నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సింగరేణి ఆర్జీ వన్ జనరల్ మేనేజర్ కార్యాలయం వద్ద జరిగిన ధర్నాలో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు మరియు టీబీజీకేఎస్ సంఘాల నాయకులు కొరిమి రాజ్ కుమార్, ఎం శ్రీనివాస్, టి రాజిరెడ్డి, వడ్డేపల్లి శంకర్లు కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ప్రసంగించారు. ముఖ్యంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, కొత్తగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేకుంటే సింగరేణి వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ధర్నా అనంతరం ఆర్జీ వన్ జనరల్ మేనేజర్ కు వినతి పత్రం ఇచ్చారు.
వర్గం ఈరోజు టోటల్గా వారి వారి స్థాయిలో పోరాటాలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క ఏవైతే లేబర్ కోడ్లను నిన్న ఇరవై ఒకటిని అమలు చేస్తూ ఉన్నారో దానికి నిరసనగా ఈరోజు చేస్తున్న సందర్భం. గతంలోనే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చేసిన దానికి ఏదైతే రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయగానే ఇరవై రెండులో ఆగస్టు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో రెండు రోజుల సమ్మె మన కార్మిక వర్గం చేసిండ్రు. అదేవిధంగా మన జూలై ఇరవై తొమ్మిదిన చేసిండ్రు. మళ్ళీ బెదరకుండా అదరకుండా ఈరోజు వాటిని అమలుపరిచే విధంగా మోడీ ప్రభుత్వం తెచ్చింది. దీనికి ప్రధాన కారణం ఈరోజు మనం ఒకటి ఆలోచించాలి. ఈరోజు చిలక పలుకులు పలుకుంటే కోడ్లు వచ్చిన లాభాలు ఉన్నాయని కొంతమంది చెప్తా ఉన్నారు. నేను అంటా ఉన్నా ఈరోజు స్పెషల్ ఎకనామిక్ జోన్ పేరు మీద, సెజ్జల పేరు మీద ప్రభుత్వాలు భూమి ఇచ్చిన దాంట్లో పరిశ్రమలు కట్టుకున్న ఎవరైతే అధిపతులు ఉన్నారో అందులో ఇంతవరకు యూనియన్ పెట్టుకోనియలేదు. అంటే ఈనాడు ఇన్ని చట్టాలున్నా, పకడ్బందీ చట్టాలున్నా యూనియన్ పెట్టుకోవడానికి అవకాశం ఇంకా కల్పించని ఈ పరిస్థితిలో కోడ్లు ఉంటే యూనియన్ పెట్టుకొని ఇస్తారా? అందుకనే ఈరోజు వేతనాల కోడ్ కానీ, పారిశ్రామిక సంబంధాల కోడ్ కానీ, లేకపోతే ఆక్యుపేషనల్ కోడ్ కానీ, లేకపోతే ఇది వర్కింగ్ దాంట్లో ఆరోగ్యం మిగతా కోడ్ కానీ ఏం చెప్తా ఉన్నా ఈరోజు మొత్తం నడ్డి విరిచి కూరలు తీసిన పరిస్థితి కనబడతా ఉంది. అందుకే ఈ నాలుగు కోళ్లను రీఇన్స్టేట్గా నాలుగు కోళ్ళు రద్దు చేసి ఇరవై తొమ్మిది చట్టాలను పునరా మళ్ళీ పునరా పునరుద్ధరణ చేయాలి. అట్లయితేనే ఈరోజు కార్మిక వర్గం ఈరోజు వారి స్థానంలో పనిచేస్తారు. లేకపోతే ఇది అంతం కాదు, ఆరంభమే. ఈ ఆరంభంలో ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు ఏం నిర్ణయం తీసుకుంటే రాబోయే రోజుల్లో దాన్ని అది చేస్తారు. అందుకే ఇంకొక అవకాశం కూడా మనకు ఉంది ఈ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ కనుక ఈ రాష్ట్రంలో ఈరోజు పరిపాలిస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు తలుచుకొని ఈరోజు మేము అమలు చేయమంటే ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి లేదు. కాబట్టి ఆయన కూడా ఆయన అందరినీ మనం కలుద్దాం, మన సంఘాలను కూడా వారు కూడా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్రంలో వాటిని అమలు పరచకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చూడాల్సిందిగా మీ ద్వారా మేము డిమాండ్ చేస్తాం.
సర్కారు బీజేపీ సర్కారు నరేంద్ర మోడీ మరి ప్రధానమంత్రి అయిన తర్వాత చివరికి అడవులను ఒక్కరినే కాదు, ఇలా కార్మికులను కూడా అంతం చేయాలనేటువంటి పరిస్థితిలో భాగంగా ఇరవై తొమ్మిది చట్టాలంటే కార్మికుల హక్కులు, వాటిని కాలరాసి నాలుగు కోళ్లుగా విభజించి మరి ఏదైతే వీళ్లకు కనీసం మాట్లాడేటువంటి హక్కు కానీ ఉద్యోగాలు కాదు ఉద్యోగ భద్రత కూడా లేనటువంటి పరిస్థితిలో భాగంగా కూడా ఇలా మన మీద కంఠం మీద కత్తి పెట్టింది. ఈరోజు ఎవరికైతే నాడు టాటా, బిర్లా, కిర్లోస్కర్, దాదేమియా, అంబానీలకు కట్టబెడితే ఇవాళ ఆదాని అంబానీలకు కట్టబెట్టేటువంటిందుకు ఇలా పరిశ్రమలన్నింటినీ కూడా దారాదత్తం చేసి మరి వాళ్ళందరి చేతుల్లో కూడా ఇలా మనల్ని అందరినీ బందీలుగా చేసేటువంటి దాన్ని ఇవాళ చూపిస్తూ ఉన్నది. కాబట్టి ఏదైతే ఇవాళ కార్మిక వర్గం అంతా, భారతదేశం అంతా ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకించి కార్మిక వర్గం రోడ్ల మీదకి వచ్చేసి అల్లరి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఏదైతే ఈ కార్మికులు కానీ అసంఘటిత రంగ కార్మికులు కానీ వాళ్ళకి ఇవాళ అసంఘటిత రంగ కార్మికులకు పాపం జీతాలే లేవు. ఐదు వందల రూపాయలు తప్పితే ఐదు వందలకు ఎనిమిది గంటలు పనితనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇలా కార్మిక వర్గానికి మాట్లాడేటువంటి పరిస్థితే లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ కార్మిక వర్గం అంతా కూడా కళ్ళు తెరిచి రేపు జరగబోయే తీసుకుపోయేటువంటి ఈ లేబర్ కోడ్లకు సంబంధించినటువంటి రద్దు చేసేంత వరకు కూడా మనమందరం కూడా పోర పోరుబాటలో నడవాలని చెప్పేసి అని టీబీ కేసు ఈ నాలుగు లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా.
ప్రకారం భారత రాజ్యాంగంలో రాసుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల నుండి ఇరవై తొమ్మిది చట్టాలను ఏకీకృతం చేసి నాలుగు కోడ్లుగా విభజించడం జరిగింది. నాలుగు కోడ్లుగా రూపొందించడం జరిగింది ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం. చట్టం లాస్ అంటే చట్టం, మరి లే కోడ్ అంటే అర్థం ఏంటిది? రహస్య సంకేతం. చట్టాన్ని రహస్య సంకేతంగా మార్చుడేంది ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం? దాని పరంగా ఆ ఈ ఏదైతే ఈ రెండు వేల పంతొమ్మిది ఒక చట్టాన్ని లేబర్ ఇంటర్నేషనల్ వేజెస్ యాక్ట్ అని, ఆ తర్వాత మూడు చట్టాలను రెండు వేల ఇరవైలో దొడ్డిదారిన పార్లమెంట్లో ప్రవేశపెట్టి ప్రతిపక్షాల ఆమోదం లేకున్నా కూడా వాటిని ఈ నెల ఇరవై ఒకటి నుంచి అమలు చేయడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా అమలు చేస్తున్నటువంటి ఈ నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా ఐఎన్టీయూసీ పక్షాన భారతదేశంలో సంజీవరెడ్డి గారి నాయకత్వంలో సింగరేణి సంస్థలో జనక్ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు మేము సింగరేణిలో ఈరోజు జేఏసీ ధర్నా చేస్తూ ఇప్పుడు ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి కోడ్లు ఏవైతున్నాయో వాటిని బేషరతుగా రద్దు చేయాలని ఐఎన్టీయూసీ పక్షాన మరియు జేఏసీ పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఈ పో ఈ విధంగా ఈ యొక్క ఈ లేబర్ కోడ్లను రద్దు చేయనట్టయితే దేశవ్యాప్తంగా ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేసి రానున్న రోజుల్లో మీ కేంద్ర ప్రభుత్వానికి చెంపపెట్టలా బుద్ధి చెప్తామని ఐఎన్టీయూసీ పక్షాన మరియు ఈ జేఏసీ పక్షాన కేంద్ర ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.